Why not one seventy five అంటూ ఊదరగొట్టి పదకొండు సీట్లకే పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసుకున్నారు ys jagan. అధికారంలో ఉండగా పిల్లి పాలు తాగినట్లు తమను ఎవరినూ పట్టించుకోలేదు కదా అని కొందరు రాజకీయ నాయకులు ప్రవర్తిస్తూ ఉంటారు. అత్యధిక మెజారిటీతో అధికారాన్ని చేపట్టిన చంద్రబాబు అండ్ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద విచారణ మొదలెట్టింది. jagan అవినీతి ఆరోపణలన్నీ ఒక్కొక్కటిగా బయటికి తీస్తున్నారు. ఇప్పటికే కొందరు మాజీ మంత్రుల మీద కేసులు నమోదయ్యాయి. ఇంకా మరికొందరు లైన్లో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా లెక్క చేయకుండా విలాసాలకు ఖర్చు పెట్టేశారు గత పాలకులు. ఏపీలో అందిన కాడికి అప్పులు చేసి ఖజానా ఖాళీ చేశారు. కొత్తగా వచ్చిన చంద్రబాబు సర్కారు ఈ ఆర్థిక లోటును ఎలా పూడ్చాలో అర్థం కాని పరిస్థితితో తల బాదుకుంటున్నారు. అయితే ఇటీవల jagan సర్కార్ నిర్వాహకం గురించి ఒక వార్త హల్చల్ చేస్తుంది. కేవలం jagan mohan reddy యొక్క భద్రత కోసం ఏకంగా నెలకి ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని సమాచారం. దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బంది ఆయన పర్సనల్ సెక్యూరిటీగా నియమించుకున్నారట. ఇది అర్థంగా అధికారికంగా అయితే jagan ప్రైవేటు సైన్యం కోసం అదనంగా యాభై లక్షలు ఖర్చు పెట్టారట. అది కూడా గవర్నమెంట్ ఖర్చుల అకౌంట్లోనే జమ అయ్యేలా చేశారు. ఒక దేశ ప్రధానికి కూడా ఇంత సెక్యూరిటీ ఉండదని రాజకీయ మేధావులు విమర్శిస్తున్నారు. సీఎం క్యాంప్ ఆఫీసు, ముఖ్యమంత్రి నివాసం వద్ద దాదాపు నలభై ఎనిమిది చెక్ పోస్టులు, అవుట్ పోస్టులు, బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకుని సామాన్యులు ఎవరినీ ముఖ్యమంత్రి కలుసుకోనీయకుండా చేశారు. jagan భద్రత కోసం ఆక్టోపస్ కమాండ్తో కమాండోస్తో తాడేపల్లి ప్యాలెస్కి ప్రత్యేక భద్రత కల్పించుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ డ్రోన్లతో నిఘా కెమెరా వ్యవస్థని డ్రోన్ల ద్వారా పర్యవేక్షణతో జరిపిస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా డ్రోన్ల ద్వారా పర్యవేక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఇరవై నాలుగు గంటలు డ్రోన్లతో పర్యవేక్షణ జరిగేది. ఇక మనుషులెవరూ లోనికి ప్రవేశించకుండా ముప్పై అడుగుల ఎత్తులో ఐరన్ వాల్ ఏర్పాటు చేసుకున్నారు. కేవలం తమ కుటుంబ సభ్యుల కోసమే ఏకంగా నాలుగు వందల మందితో ప్రత్యేక సెక్యూరిటీ బృందాన్ని ఏర్పాటు చేసుకోవడం మీద కూడా సర్వత్రా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. తాను పదవిలో ఉండగా ఈ స్థాయి సెక్యూరిటీని ఏ ముఖ్యమంత్రి కూడా ఏర్పాటు చేసుకోలేదని ఒక సీనియర్ పోలీస్ అధికారి వ్యాఖ్యానించడం గమనార్హం. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది. ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఈ స్థాయిలో సెక్యూరిటీని ఎప్పుడూ ఏర్పాటు చేసుకోలేదని వ్యాఖ్యానిస్తున్నారు జనాలు. ప్రస్తుతం అధికారం లేకపోయినా సెక్యూరిటీ విషయంలో ఏమాత్రం jagan తగ్గట్లేదు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు తాడేపల్లిలోనే కాదు, హైదరాబాద్ లోటస్ పాండ్లో ఇడుపులపాయ ప్యాలెస్ వద్ద, పులివెందుల్లో తన నివాసం వద్ద అనధికారికంగా భద్రతా సిబ్బందితో ఏర్పాట్లు చేసుకున్న jagan వారందరికీ జీతభత్యాలు కూడా ప్రభుత్వ అకౌంట్లోనే జమ చేయడం గమనార్హం. ఇప్పుడు ఇది ఏపీలో హాట్ టాపిక్గా మారింది. మరోపక్క వైసీపీ అధినేత jaganకి కష్టాలు మొదలయ్యాయంటూ వార్తలు వస్తున్నాయి. botsa రూపంలో ఆ పార్టీకి మరో ముప్పు పొంచి ఉందంటున్నారు. వైసీపీ రెండు గ్రూపులుగా చీలిపోయే ప్రమాదం ఉందంటున్నారు. ఎందుకు jagan కంగారు పడుతున్నారు? అసలు వైసీపీలో ఏం జరుగుతుందన్న చర్చ ఏపీ అంతటా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి కేవలం పదకొండు సీట్లే వస్తాయని కల్లో కూడా ఊహించలేదు ఆ పార్టీ నేతలు. ఆ షాక్ నుంచి నేతలు ఇంకా బయటపడలేదు. కనీసం నియోజకవర్గం వైపు కన్నెత్తి చూసిన సందర్భం కూడా లేదు.
ఇప్పట్లో ఆ పార్టీ పుంజుకునే అవకాశాలు కనిపించట్లేదు. పార్టీకి వెన్నుముకగా ఉంటారనుకున్న నేతలు రామ్ రామ్ చెప్పేస్తున్నారు. వైసీపీలో గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని వార్తలు బలంగా ఉన్నాయి. దీనికి తోడు ఏడుగురు ఎమ్మెల్యేలు వేరు వేరు కుంపటి పెట్టాలన్నది పార్టీ నుంచి ఒక ఫెయిలర్ బయటకు వచ్చింది. ఇదే విషయం మీద మండలిలో విపక్ష నేత botsa satyanarayana మీడియాని అడిగితే దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. తాను జ్యోతిష్యం చెప్పే వ్యక్తిని కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు ఎమ్మెల్సీ botsa. మీడియా మాదిరిగా తను స్పెక్యులేషన్ చేయలేనని, వాస్తవాలు ఏమైనా ఉంటేనే పార్టీలో మాట్లాడుకుంటామని చెప్పి ఇష్యూ నుంచి డైవర్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. botsa కి పార్టీ ప్రయారిటీ ఇవ్వడానికి చాలామంది నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఏడుగురు ఒక గ్రూపుగా ఏర్పడి పార్టీని కూటమిలో కలిపేందుకు ఆలోచన చేస్తున్నారట. ఈ విషయంలో టీడీపీ నోరెత్తలేదు. janasena బీజేపీ వైపు ఆయా నేతలు చూస్తున్నట్టు తెలుస్తోంది. తమకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదని ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండే బదులు మరో పార్టీకి జంప్ అయితే బెటర్ అనుకుంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను అలాగే చేయాలని వైసీపీ భావించింది. ఆ పార్టీ నేతలు వీడలేకపోవడంతో ఆ ప్లాన్ బూమరాంగ్ అయింది.